గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
సూపర్గా ఉంది.
ఎట్లా ఉంది అసలు? మామూలుగా రోడ్లు చేసిన కాంట్రాక్టర్లకి డబ్బులు అవి వస్తు రావట్లేదని చెప్పాను.
మాకు మొత్తం వచ్చినాయి అన్న.
ఆ,
వాగుమడుగు కేకే కొనకనమిట్ల మండలంలో మొత్తం ఏడు జోడు బిల్లు మొత్తం పడిపోయినాయి.
ఆ, ఆ,
అంటే అమ్మఒడి కానీ నాడు నేడు కింద కానీ వైఎస్ఆర్ చేయూత ప్రతి బీమా ప్రతి ఒక్కరికి వర్తిస్తూనే ఉంది.
ఉమ్,
వాలంటీర్ వ్యవస్థ కూడా మా కేకే మెట్ల మండలంలో ఇరవై ఆరు మేజర్ పంచాయతీలు ప్రతి మండలానికి సూపర్గా అందిస్తున్నారు.
ఆ. ఓకే, మీకు ఇప్పుడు మార్కాపురం జిల్లా చేయాలని గతంలో జిల్లా చేస్తామని మీరు హామీ ఇచ్చారు కదా, మరి
హామీ ఇచ్చాడు. కాకపోతే ఏంటంటే ఇష్యూ జరిగింది, అటు ఇటు మార్చారు అంతే.
అంటే మీకు జిల్లా ఒంగోలు చేయటం బాగుందంటారా?
బాగా లేకపోయినా తప్పదు ఇంకా. ఇప్పుడు వాళ్ళ కాన్స్టిట్యూషన్ మీద వాళ్ళు ఎక్కడ ఇవ్వాలనుకుంటే అక్కడ ఇచ్చేశారు. దానికి మనం ఇవాళ మనకు జిల్లా కావాలా అది అనేసి గట్టిగా మనం ప్రెజర్ చేయలేముగా.
జిల్లా ఎప్పటి నుంచి మీ కోరిక తెలుసా?
మాకు దరిదాపులో ఇరవై నాకు తెలిసిన కానీ ఇరవై సంవత్సరాల నుంచి
పంతొమ్మిది వందల యాభై మూడులో జిల్లా విభజన చేసేటప్పుడు మీ మార్కాపురం జిల్లా కావాలని చెప్పాడు.
ఇప్పుడు చేసినా కానీ మనకైతే సరే
ఇప్పుడు మీ గిద్దలూరు కానీ ఎర్రగొండాయపాలానికి ఒంగోలుని జిల్లా చేస్తే మీకు రావటానికి ఇబ్బంది లేదా?
మా ఎమ్మెల్యే కుందూరు
మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు మార్కాపురాన్ని జిల్లా చేస్తానని మా హామీ ఇచ్చాడా ఇవ్వలేదా?
ఇచ్చాడు, చేయలేదు ఓకే.
మరి ఇచ్చినప్పుడు జిల్లా వేయాలి కదా మరి.
కాకపోతే మా కుందూరు నాగార్జున ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ప్రతి ఇంటికి ప్రతి ఇల్లు ఇల్లు తిరిగాడు. ఆయన ఆయన చేసిన అభివృద్ధి పనులకు కూడా ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఏంటంటే కాకపోతే
అంత అభివృద్ధి చేస్తే మరి మార్కాపురం నుంచి ఎందుకు ఆయన అక్కడ మార్చారు?
ఆయన ఎందుకు చేశాడంటే అటు నుంచి ఇటు మార్చాడు. గిద్దలూరికి వచ్చాము అన్నారా అన్న గిద్దలూరు అన్నారామోహన్ ఇటు వేసాడు, కుందూరు నాగార్జున అటు వేసాడు అంతే.
నేను అంటుంది అది కాదన్నా, అంత అభివృద్ధి చేసినప్పుడు అంటే
ఎందుకంటే క్యాండిడేట్లు ఏంటంటే నేనా నువ్వు అని ఢీ కొడుతున్నా లేక అందుకని చెప్పి ఇద్దరిని అటు ఇటు
వ్యతిరేకత లేదా మీ ఎమ్మెల్యే మీద?
ఏం లేదు మా ఎమ్మెల్యే మీద మా ఎమ్మెల్యే మీద ఎందుకంటే కుందు ఉడుముల శ్రీనివాసరెడ్డి శాసనసభ్యులు కన్ను ఏది ఖమ్మంలో చేసినప్పుడు ఆయన ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా చేశాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అందుకని చెప్పేసి ఆయన మాకు ఇచ్చాడు. మళ్ళీ
మరి వెలుగొండ ప్రాజెక్ట్ ఎంతవరకు పూర్తి చేశాడు జగన్ గారు?
ఒక టన్నెల్లే ఉంది, ఒక టన్నెల్లే పూర్తి అవ్వాల్సింది, అది కూడా టూ కిలోమీటర్స్ అంతే.
చంద్రబాబు దిగిపోయేటప్పటికి ఎంత పూర్తయింది?
అసలు దాన్ని స్టార్ట్ చేశారు కానీ చేయలే, స్టార్ట్ చేశారు కానీ దాన్ని టన్నెల్ చేయలే. వైఎస్ఆర్ జగన్మోహన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టన్నెల్ మొత్తం పూర్తయింది. ఒక టన్నెల్ ఆగింది, టూ కిలోమీటర్స్ ఆగింది,
ఒక్క టన్నేళ్లలో చంద్రబాబు ప్రభుత్వం ఎంతవరకు చేసింది తెలుసా? అసలు చేసిందా చేయలేదు తెలుసా నీకు?
చేయలేదన్న. మా
నిర్వాసులకు ఎంతవరకు మీరు నిర్వాసులకు ఇచ్చారు?
ఎవరికి
భూ పరిహారం ఎంతవరకు ఇచ్చారు? ఇప్పటికీ మీరు మార్కాపురం తెలుసా టౌన్ సెంటర్లో మీకు నిర్వాసిత గ్రామాలకి ఇప్పటికో మౌలిక వసతులు కూడా ఇవ్వాలి మీరు.
నా కందుల నారాయణ విషయంలో వస్తే
కందుల నారాయణ రెడ్డి కాదు ఆయన అంటుంది, మార్కాపురం వెలుగొండ ప్రాజెక్టు గురించి అడుగుతున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి మీ మార్కాపురం నడుస్తూ ఏం చెప్పాడు తెలుసా?
మాకైతే మాకైతే
వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేస్తా, మార్కాపురం జిల్లా చేస్తాను, మార్కాపురం నాకు చాలా ఇష్టమైన ప్రాంతం అన్నాడు.
అన్నారు. విషయం జరిగిన తర్వాత ఎవరు ఏం చేస్తారు, మనం నువ్వేం చేస్తావు?
అరే మూడు విషయాలలో మీరే ఉల్లంఘన చేసి ఇప్పుడు మార్కాపురం జిల్లాలో నేను చెప్పేది వైస్ tdp వాళ్ళు ఉద్యమం చేశారు కదా.
ఇప్పుడు నా ఒకవేళ రేపు పొద్దున్న దర్శి దర్శి చేస్తానంటే చేయలేదు, దానికి మనం ఏం చేయలేము.
ఉండు అట్టెట్లా అయింది? ఇప్పుడు భౌగోళిక ప్రకారంగా కుదరలేదు కదా.
కుదరలేదు, సైడ్ అయిపోయాడు.
వెలుగొండ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తానన్నాడు కదా.
వెలుగొండ ప్రాజెక్టు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సీఎం అయితే ఫస్ట్ విడత వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తాడు.
తెలుగుదేశం పార్టీ దిగిపోయేసరికి
ఆరు వేల ఎకరాలకి ఆరు లక్షల ఎకరాలకి నీటిపారుదల ఇచ్చేస్తాడు.
ఇంకెప్పుడన్నా ఇంకెప్పుడు చేస్తాడు? ఎప్పుడు చేస్తాడన్నా? ఎప్పుడు చేస్తాడు?
మళ్ళీ సీఎం అయితే ఖచ్చితంగా చేస్తాడు.
మళ్ళీ సీఎం అయితేనా? ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశాడైతే అన్నా?
చేస్తూనే ఉండలేదన్న.
తెలుగుదే కేవలం రెండు పాయింట్ ఎనిమిది శాతం వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడన్నా. మీరు ఓరక చెప్పడం కాదు, నిజాలు చెప్పండి.
మీరు చేశారా
పని చేయలేదు ఒప్పుకోండి, చేయలేదని చెప్పు
అన్న? చూడు, ప్రతి తల్లి డబ్బులు తీసుకున్న తల్లి ప్రతి తల్లికి అందరికీ తెలుసు అన్న.
అన్నా.
అర్హురాలైన తల్లికల్లా ఏం ఉండదు వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
అందరికి ఇచ్చారన్న డబ్బులు. మీరు ఒక్క ప్రభుత్వం జగనే కాదు, అన్ని ప్రభుత్వాలు ఇచ్చినాయి.
మీరేం వేశారన్న? టీడీ ప్రభుత్వం ఏం వేశారు? అలా పసుపు కుంకుమ కింద మా మొగుడు చచ్చిపోతే వేసాడు పదివేలు, పదివేలు వేసింది.
పది పది ఇరవై వేలు ఇచ్చాడు. పది కాదు ఇరవై వేలు, ఇరవై వేలు అన్న.
పదివేలు అన్న పసుపు కుంకుమ కింద పదివేలు అన్న, పదివే అన్న పసుపు కుంకుమ కింద పదివేలు అన్న, పసుపు కుంకుమ కింద పదివేలు వేసారన్న.
రైతు రుణమాఫీ తీసుకున్నాడు, రెండు సార్లు రెండు పదులు వేసాడులే.
మొగుడు చనిపోతే భర్తకి వేసినట్టు వేసారన్న.
సరేలే, అట్లా కాదు నేను చెప్పేది ఏంటంటే, మీరు అన్నట్లే ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చాక ఉద్యోగాలు లేవు, యువత రోడ్లను పట్టుకొని తిరుగుతున్నారు. దానిపై మీరు ఏం చేస్తారు?
ఏది జరిగినా కానీ వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కూడా సూపర్గా ఉంది.
ఏడా?
దాంట్లో మటుకు ఎటువంటి ఇబ్బందే లేదు. ఓకేనా?
ఓకే, thank you అన్న, thank you, bye bye.
okay. మాట్లాడండి అంటున్నా.
ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ ఇంగ్లాండ్.